రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. సిఏఏ లేకపోతే ఎన్ఆర్సీ గురించి మాట్లాడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు. పార్లమెంట్ లో సపోర్ట్ చేసింది ఈ దొంగలే. ఇక్కడొచ్చి అవన్నీ మాట్లాడతారు. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా? ముస్లిం సోదరులను అడుగుతున్నా, ఎప్పుడూ మీకు అన్యాయం జరగలేదు, జరగదు. ఇది నా భరోసా అని మా ముస్లిం సోదరులందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు మీరు ఆలోచించండి, అబ్దుల్ సలాం అని పొట్టబెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్. పక్కనే నంద్యాల ఒక ముస్లిం సోదరుడి పైన కావాలని దొంగ ముద్ర వేసి వేధించి వేధించి కడాన అబ్దుల్ సలాంని, భార్యని, ఇద్దరి పిల్లల్ని బలవంతంగా రైలు కింద తలబెట్టి చనిపోయారంటే ఇప్పటికైనా ఆలోచించారని అడుగుతున్నా. నిన్ననే నంది కొట్కూరులో నమాజుకి పోయి ఒక ముస్లిం మహిళ వస్తా ఉంటే కొవ్వెక్కిన శ్రీనివాసులు అనే ఒక వ్యక్తి ఆవిడ యొక్క బురకా తీసి అవమానించాడు. ఎక్కడికి వచ్చావు, దొంగతనానికి వచ్చావని. దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుని నమాజ్ చేసి ఇంటికి పోతా ఉంటే అవమానిస్తే, అవమానించారని అడిగితే చెప్పుతో కొడతారా మీరు? అంటే ఎంత కొవ్వు ఉండాలి మీకు. ఎప్పుడన్నా పీరుల్లో జరిగిందా అని అడుగుతున్నా ముస్లిం సోదరుల్ని. అది తెలుగుదేశం పార్టీ సత్తా. అదే నేనుంటే మక్కిలు ఇరగ్గొట్టి లోపలేసేవాణ్ణి, పక్కన ఊరేగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది సైకోకి మనకుండే వ్యత్యాసం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ముస్లింలకందరికీ భద్రత కావాలంటే ఇప్పుడు నంద్యాలలో కూడా ముస్లిం సోదరుడికి ఫరూక్ కే ఎంపీ కూడా ఎమ్మెల్యే ఇచ్చా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, అన్ని వర్గాలను ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా, వాటర్ స్కీములు పెడతా, కొల్లాయి ద్వారా మీ ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తా, సాగునీరు పైన శ్రద్ధ పెడతా. ఇదే కాకుండా ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్కరికి పింఛను పెంచుతున్నాను. ఒకప్పుడు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
రెండు వందల రూపాయల పింఛను రెండు వేలు చేసింది ఏ పార్టీ తమ్ముళ్ళు? పది రెట్లు పెంచా, పెంచానా లేదా? ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లకు గాను వెయ్యి రూపాయలు పెంచాడు. ఇప్పుడు నేను చెప్పాను వెయ్యి రూపాయలు జూన్ నాలుగో తారీఖు అధికారానికి వస్తాం, ఏప్రిల్ నుంచే పెంచుతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను నాలుగు వేల రూపాయలు పెంచుతానంటే ఈ సైకో అంటున్నాడు రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వందల యాభై. అప్పటి వరకు ఈ ముసలు బతుకుండాల ఈయన పింఛను కోసం, రెండు వందల యాభై రూపాయల కోసం. అవునా కాదా? ఎవరికుంది ప్రేమ? చెప్పా ఎప్పుడు ఒక పెద్ద కొడుకుగా ఉంటా, బాధ్యతగా ఉంటా, ఈ తల్లిని తండ్రిని చూసుకునే బాధ్యత నాదని మరొక్కసారి భరోసా ఇస్తున్నా. మీ పెద్ద కొడుకు మీకు కావాలా? మిమ్మల్ని మోసం చేసే మోసకారి కావాలా? వృద్ధులంతా కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. నేనొస్తే నలభై ఎనిమిది వేలు సంవత్సరానికి, ఐదేళ్లకు ఎంత తమ్ముళ్ళు? రెండు లక్షల నలభై వేలు. అవునా కాదా? ఏది ఎక్కువ అని అడుగుతున్నా, అది నా విధానం. వికలాంగులున్నారు నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేలంటే డెబ్బై రెండు వేలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత నాది. ఐదేళ్లు చూస్తే దగ్గర దగ్గర మూడు లక్షల అరవై వేల రూపాయలు వాళ్ళకి ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సంపద సృష్టిస్తా, పెంచిన సంపద మీద ఆదాయం రప్పిస్తా, వచ్చిన ఆదాయాన్ని మీకు పంచుతానని మరొక్కసారి తప్పకుండా తమ్ముడు రెడీగా ఉండు. ఆరు వేల రూపాయల ఆ తమ్ముడిని చూడండి, రెండు కాళ్ళు లేవు గాని ఆకాశానికి ఎగురుతున్నాడు. అది మనోధైర్యం, నేనిచ్చే ధైర్యం, చంద్రన్న ధైర్యం మా వికలాంగులకి అండని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అవునా కాదా? రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అతనికి ఎలక్ట్రికల్ స్కూటర్ ఇప్పించి దర్జాగా తిరగడానికి దోహదం చేస్తా.
ఆయనకు నేనే కాళ్లుగా ఉంటా నడిపించడానికి. అది నా ఆయన బాధ్యత. తెలుగు జెండా ఎగరే తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం, ఆయనకు కాళ్లకు నేనై నా కాళ్ళు ఇచ్చి నడిపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది నా పట్టుదల. అదే మాదిరిగా ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇస్తా. ఆయన అంటున్నాడు, నేను ఇండ్లు కట్టా, ఊళ్ళు కట్టాను. కాదు, నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు. అవునా కాదా? నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు, అవి ఇళ్ళు కాదు. నేను కట్టబోయేది ఇళ్ళు. ఈరోజు హామీ ఇస్తున్నా నేను, నేను వస్తానే టిడ్కో ఇళ్లకు రంగేసుకున్నావు, ఇవ్వలేదు. నేను వస్తానే గృహ ప్రవేశాలు చేపిస్తానని మీ అందరికి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇంటి జాగాలు ఇస్తా, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తా, ఇల్లు కట్టిస్తానని హామీ ఇస్తున్నా. అది నా బాధ్యత. ఈ రాష్ట్రంలో ఇల్లు లేని వారు లేకుండా అందరికి ఇల్లు కట్టిస్తా. రోడ్లకు మహర్దశ వస్తుంది. మీ రోడ్లన్నీ బాగు చేసే బాధ్యత నాదని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. నిర్మాణ రంగాన్ని బాగు చేస్తా, ఇసుక అందుబాటులోకి తెస్తా. ఇవన్నీ చేసి మీకోసం నేను పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వస్తున్నా, డోన్కు వస్తున్నా. ఈ యొక్క బుగ్గన ఆర్థిక మంత్రో అప్పుల మంత్రో నాకు తెలియదు. ఏం పేరు పెడతాం తమ్ముళ్ళు? ఇటు నియోజకవర్గంలో ఉండు ఉంటాడా ఎప్పుడన్నా? సచివాలయం ఉండు. ఢిల్లీలో అప్పుల బోలు పట్టుకొని అప్పు అప్పు అని తిరుగుతా ఉంటాడు. మా తమ్ముడు చెప్పినట్టు చిప్ప అప్పుల చిప్ప పట్టుకొని ఢిల్లీలో తిరిగే మంత్రి అప్పుల చిప్ప మంత్రి బుగ్గన. అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడు, తాను మాత్రం మైనింగ్ లో కోట్లు మింగేశాడు. డబ్బులు ఎక్కువ సంపాదించాడా లేదా? ఈ నియోజకవర్గంలో బాగుపడింది ఎవరు తమ్ముళ్ళు? బుగ్గన అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొత్తం ఆయన బంధువు ఉన్నాడు గజేంద్ర రెడ్డి, ఏనుగు మారిగా తయారయ్యాడు. ఎక్కడ దొరికితే అక్కడ మింగేస్తున్నాడు. అప్పళంగా ఏనుగైతే మీరు చూస్తే అది మామూలుగా కాయలు కూడా మింగేస్తా ఉంటాది. ఆ మారిగా తెలియకుండా మొత్తం మిమ్మల్ని మింగేశాడు. మీ అవకాశాలన్నీ మింగేసే పరిస్థితికి వచ్చాడు. క్రషర్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ? మైన్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ? సెటిల్మెంట్ చేశారా లేదని అడుగుతున్నా. బేతంచెర్లో వాగులను కూడా కబ్జా చేసింది ఈ మంత్రి ముఠా. కర్ణాటక నుంచి మద్యం వస్తా ఉందా లేదా ఇక్కడికి? ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారి అని అడుగుతున్నా. ఇక్కడ మద్యం బాగాలేదని నువ్వు అక్కడి నుంచి ప్రీమియం తెప్పించి దొంగ వ్యాపారం చేసుకునే మీరు నీతులు చెప్తారని అడుగుతున్నా. డోన్లు దోచుకున్న డబ్బులతో దేశంలో రాష్ట్రంలో ఆస్తులన్నీ కూడా పెట్టుకున్నాడు. ఆ ఆస్తులు కూడా కక్కిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నియోజకవర్గానికి వస్తే నియోజకవర్గానికి హంద్రీ నీవా నీళ్లు తీసుకొస్తా, సాగునీరిచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క డ్రిప్ ఇరిగేషన్ కి సబ్సిడీలు ఇస్తా, హార్టికల్చర్ అభివృద్ధి చేస్తా. ఏవైతే అరటి తోటల పెంపకం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ ప్రాంతాన్ని అరటి తోటల హబ్బుగా తయారు చేసి మీకు కావలసిన కోల్డ్ స్టోరేజ్ కానీ హార్వెస్టర్స్ కానీ ఏమేం కావాలో అన్ని పెట్టి మీరు పండించే పంటకు గిట్టుబాటు ధర ఇంకా అవసరమైతే ఎగుమతులు చేసి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మైనింగ్ వ్యాపారస్తులందరికీ డోన్లు హామీ ఇస్తున్నా, బేతంచెర్లో వాళ్ళకి హామీ ఇస్తున్నా. మిమ్మల్ని వేధించారు, ఇష్టానుసారంగా ఫైన్లు వేశారు, అవన్నీ సరిచేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కలర్ స్టోన్ పాలిష్ ఫ్యాక్టరీలు యజమానులు బాధపడుతున్నారు, రాయల్టీలు తగ్గిస్తాం, ప్రభుత్వ వేధింపులు తగ్గిస్తాం, వసూళ్ల గొడవ లేకుండా చేస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు, ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు ఒకటిన్నర సెంటులు ఇంటికి భూమి ఇస్తానని చెప్పాడు. మాట నిలబెడతాం, సూర్యప్రకాష్ రెడ్డి గెలిపించండి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒకటిన్నర సెంట్ల భూమి మీరు తీసుకోండి, ఇది నా వాగ్దానం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జలదుర్గాన్ని మండలంగా చేసే బాధ్యత నాది.